కోపంబు చేనరుల్ క్రూరాత్ములగుదురు, కోపంబు మనుషుల కొంపముంచు. కోపంబు చేనరుల్ క్రూరాత్ములగుదురు, కోపంబు మనుషుల కొంపముంచు. కోపంబు వలననే పాపంబులును హెచ్చు, కోపంబున నింద కూడవచ్చు. కోపంబు తన చావు కొంచెంబు నెరుగదు, కోపంబు మిత్రులన్ కొంచెపరుచు. కోపంబు హెచ్చినన్ శాపంబులును వచ్చు, కోపంబు జూడగా కొరివియగును. కోపము నరుని శాంతము కూల్చును భువి, లేదు వెతికిన ఇటువంటి చేదు ఫలము, లేదు వెతికిన ఇటువంటి చేదు ఫలము. వినుడి మాయప్ప సిద్ధప్ప విహుతుడప్ప, కనుడి కరమప్ప కవి కుప్ప కనకమప్ప. కోపంబు చేనరుల్ క్రూరాత్ములగుదురు, కోపంబు చేనరుల్ క్రూరాత్ములగుదురు. కోపంబు మనుషుల కొంపముంచు, కోపంబు వలననే కోపంబు వలననే పాపంబులును హెచ్చు, కోపంబుననే నింద కూడవచ్చు. కోపంబు తన చావు కొంచెంబు నెరుగదు, కోపంబు మిత్రులన్ కొంచెపరుచు. కోపంబు హెచ్చినన్ శాపంబులున్ వచ్చు, కోపంబు చూడగా కొరివియగును. కోపము నరుని శాంతము కూల్చును భువి, కోపము నరుని శాంతము కూల్చును భువి. లేదు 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 వెతికిన ఇటువంటి చేదు ఫలము. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప, కనుడి కరమప్ప కవి కుప్ప కనకమప్ప. కోపంబు చేనరుల్ క్రూరాత్ములగుదురు, కోపంబు మనుషుల కొంపముంచు. కోపంబు చేనరుల్ క్రూరాత్ములగుదురు, కోపంబు మనుషుల కొంపముంచు. కోపం.